అందరికీ నమస్తే అండి. తెలంగాణలో ఎక్కువ శాతం జిహెచ్ఎంసి అంటే హైదరాబాద్ సంబంధించిన ఏరియాల్లోనే ఇందిరమ్మ సంబంధించిన ఇళ్ళకు అనేది అప్లికేషన్స్ అనేది చాలా వచ్చాయన్నమాట. అయితే జిహెచ్ఎంసిలో హైదరాబాద్ సంబంధించిన లిస్టులు ఏమన్నా ఉంటే పెట్టండి, అలాగే లిస్టులు వచ్చాయా అని ఇలా చాలా మంది కూడా కామెంట్స్ అనేది చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే తెలంగాణలో ఎక్కడైతే ఎన్నికల కోడ్ అయితే లేదో అక్కడ మటుకే ప్రస్తుతానికైతే ఈ లిస్టులో సంబంధించింది, లేదంటే ఎవరికైతే ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఎవరి పేర్లు వచ్చినాయి ఇంకా అనేది దీని ప్రాసెస్ దీనికి సంబంధించిన అధికారులు అయితే అక్కడనే తిరుగుతున్నారు అనమాట. మిగిలిన ఏరియాల్లో చాలా వరకు కూడా ఈ ఎన్నికల కోడ్ అనేది ఉన్నదన్నమాట. దీని కారణంగానే లిస్టులకు సంబంధించింది కూడా ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ అనేది చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే మా మా పేరు వచ్చిందా లేదా అని ఎలా తెలుస్తుందని కూడా చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఏం లేదండి, మనకి ఏదైతే గవర్నమెంట్ సంబంధించిన వెబ్సైట్ ఏదైతే మనకు ఫస్ట్ కాంచి కూడా ఏదైతే మనం చెక్ చేసుకుంటున్నామో అదే వెబ్సైట్ లో మనకు ఇల్లు వచ్చిందా లేదా అని కూడా మనం చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది, అక్కడే తెలిసిపోతుంది అనమాట. ఇంకో రెండో విషయం ఏంటంటే మన ఏరియాలోనే మన ఊర్లలోనే ఇలా వార్డు సభలు పెట్టి మనకు చాలా క్లియర్ గా పేపర్ రూపంలో మన పేరు వచ్చిందా లేదా అని కూడా చెప్తారనమాట. నాకు తెలిసి ఇంకొద్ది రోజులలో ఈ ఫైనల్ సంబంధించిన లిస్టులు అనేది ఎక్కడైతే ఎన్నికల కోడ్ ఇప్పటి వరకు ఉందో, ఇక ఎన్నికల కోడ్ లేని ఏరియాలో కూడా ఉన్న ఏరియాలో కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ఇంకొద్ది రోజులలో ఆ ఈ ఫైనల్ లిస్టులు అనేది రాబోతున్నాయి. ఒకవేళ వస్తే ఆ, మీకు వీడియో ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు కూడా మెసేజ్ రూపంలో లేదంటే వెబ్సైట్ లో కూడా, లేదంటే మీ ఏరియా వార్డు ఏరియా సంబంధించిన వార్డు సభలు కూడా పెట్టి కూడా మేము ముందుకు అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.